ఒక గ్రామంలో ఒక వృద్ధుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్దవాడి పేరు రామయ్య, చిన్నవాడి పేరు సోమయ్య. రామయ్య సోమయ్యతో ఎంతో అన్యోన్యంగా ఉన్నట్టు ఉండేవాడు. దాంతో అతని తండ్రి, నా కుమారులకు ఇప్పుడు ఆస్తి పంచాల్సిన అవసరం ఏమీ లేదు, ఇద్దరు అన్నదమ్ములు బాగానే ఉన్నారు అనుకునేవాడు. ఆస్తి పంచకుండానే ఆయన మరణించాడు.
సోమయ్య, మన నాన్న మరణించాడు. మన ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. మనము ఆస్తులు పంచుకుందాము. అలాగే అక్కడ ఉన్న ఆ- ఆ పెద్దిల్లును నేను తీసుకుంటాను. ఈ గుడిసెలో నువ్వుండు. అలాగే మన మూడెకరాల భూమి నువ్వు చేసుకో. మిగతా భూమి నేను పంట పండించుకుంటాను.
అలా సోమయ్య అమాయకత్వాన్ని రామయ్య అలుసుగా తీసుకొని తాను ఎక్కువ ఆస్తిని తీసుకున్నాడు. అన్న మీద ఉన్న ప్రేమతో సోమయ్య ఏమీ అనలేక సరే అని అన్నాడు.
ఏవండి, మనం ఎప్పటికీ ఇలాగే బతకాలా? మన రాతలింక మారవా? ఇలా పేదరికంలో ఎన్ని రోజులని బతుకుతాం?
ఏమీ బాధపడకే, మనకి మంచి రోజులు వస్తాయి. ఎందుకు బాధపడడం?
ఇదిలా ఉండగా రామయ్య ఇంటికి ఒకరోజు ఒక సాధువు వచ్చాడు.
ఎవరు మీరు? మా ఇంటికి ఎందుకు వచ్చారు? ఏం కావాలి మీకు? నాయనా, నేను రామేశ్వరం పోతూ ఇటు వచ్చాను. చాలా చీకటి పడింది. నేను రాత్రికి మీ ఇంట్లో సేద తీరుతాను. ఉదయం మళ్ళీ వెళ్ళిపోతాను. దయచేసి నన్ను ఒక్క రాత్రికి మీ ఇంట్లో ఉండనివ్వండి. మా ఇంట్లో సేద తీరడం కుదరదు. దా ఇలా అలా దాన ధర్మాలు చేసేవాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఈ ఊర్లోకి వెళ్ళు, చాలామంది దాన ధర్మాలు చేస్తారు. వాళ్ళ ఇళ్ళల్లో ఉండొచ్చు. మా ఇంట్లో మీరు ఉండడానికి కుదరదు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
రామయ్య మాటలు విన్న సాధువు అక్కడ నుండి బయలుదేరి సోమయ్య ఇంటి వైపు నడవసాగాడు.
ఎవరు కావాలి స్వామి? మీరు ఇటువైపు వచ్చారు. ఇక్కడ మీకు కావాల్సిన వాళ్ళు ఎవరున్నారు?
నేను రామేశ్వరం వెళుతున్నాను తల్లి. చాలా అలసిపోయాను. ఈ ఒక్క రాత్రికి, ఈ ఒక్కరోజు నేను మీ ఇంట్లో ఉంటాను. దయచేసి నన్ను ఈ ఒక్క రాత్రికి మీ ఇంట్లో ఉండనివ్వండి. తెల్లవారగానే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను.
అలా సాధువు చెప్పగానే సరేనని ఒప్పుకున్నారు.
అయ్యో స్వామి, మేము ఏమీ అనుకోము. మీరు ఈరోజు మా ఇంట్లోనే ఉండవచ్చు. రేపు ఉదయం వెళ్ళిపోదురు గాని రండి, మా ఇంట్లోకి రండి.
సోమయ్య సోమయ్య భార్య రాత్రికి సాధువును ఇంట్లో ఉండనిచ్చారు. అలా సాధువు ఆ రోజు వాళ్ళింట్లోనే గడిపాడు. మళ్ళా తెల్లారి ఉదయము సాధువు వారిని ఇలా అడిగాడు.
నన్ను మీ ఇంట్లో ఉండనిచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. మీకు మూడు వరాలు ఇస్తాను. మీకు ఏమి కావాలో కోరుకోండి.
స్వామి, మాకు ఉండడానికి ఒక పెద్ద ఇల్లు ఇవ్వండి. అలాగే మాకు దానం చేసే గుణము ఇవ్వండి. ఎంతమంది అడిగినా దానం చేసేంత ధనము ఇవ్వండి.
తదాస్తు అని స్వామీజీ అక్కడి నుండి బయలుదేరాడు. తెల్లవారగానే తమ్ముడి ఇల్లు తమ తమ్ముడి ఇల్లు ఉండాల్సిన ప్లేస్లో ఇంత పెద్ద ఇల్లు ఎలా వచ్చింది, రాత్రికి రాత్రే ఏమి జరిగింది అని వాళ్ళన్న ఆలోచించసాగాడు. వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళి అసలు ఏమి జరిగింది, రాత్రికి రాత్రే మీరు ఇంత పెద్ద ఇల్లు ఎలా కట్టగలిగారు అని అడిగాడు.
అన్నయ్య, రాత్రి మా ఇంటికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు మూడు వరాలు ఇచ్చాడు. ఆ వరాలలో మేము మొదటిదిగా మా ఇల్లు పెద్దది కావాలి, కొత్త ఇల్లు కావాలి అని అడిగాము. అందుకే మా ఇల్లు ఇలా పెద్దదిగా మారిపోయింది.
ఆ సాధువు మొదటగా మన ఇంటికే వచ్చారు. మీరే అనవసరంగా సాధువును పంపించేశారు. ఇప్పుడు ఆ సాధువు ఎక్కువ దూరం ఏమీ వెళ్ళుండడు. మీరు వెళ్ళి సాధువును తీసుకురండి. వెళ్ళండి.
అలా తన భార్య చెప్పగానే రామయ్య అక్కడి నుండి సాధువు కోసం బయలుదేరాడు.
ఆగండి స్వామి, నేను మీకోసమే వస్తున్నాను. దయచేసి మా ఇంట్లో మీరు సేద తీరొచ్చు. రండి స్వామి, మా ఇంటికి రండి. చాలా దూరం వచ్చేసాను నాయన. నేను మళ్ళీ మీ ఇంటికి రావాలి అంటే నాకు కుదరదు. కావాలి అంటే నీకు ఆ మూడు కోరికలు ఇస్తాను. అలాగే స్వామి, నాకు ఆ మూడు కోరికలు ఇవ్వండి.
తదాస్తు, నీకు మూడు కోరికలు నెరవేరునుగాక. కానీ నువ్వు వ్యర్థంగా వాటిని ఉపయోగిస్తే మళ్ళీ నా దగ్గరకు వస్తే శపించేస్తాను
అని చెప్పి సాధువు అక్కడి నుండి బయలుదేరాడు. త్వరగా ఇంటికి వెళదాము అంటే ఈ గుర్రం మెల్లదిగా వెళ్తుంది, ఇది మార్గం మధ్యలోనే చనిపోతుందేమో అని మనసులో అనుకుంటాడు. రామయ్య అలా అనుకోగానే గుర్రం చనిపోతుంది. అతని మొదటి కోరిక పూర్తయిపోయింది. గుర్రం చనిపోయినందుకు రామయ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. తర్వాత అక్కడి నుండి బయ బయలుదేరుతాడు. దాని జీను ఎంతో ఖరీదైనది కావున దానిని తీసుకొని బయలుదేరుతాడు. ఈ జీను నేను మోయలేకపోతున్నాను, నా భార్య తలపై ఉంటే తలకు ఈ బరువేంటో తెలిసేది అని అనుకుంటాడు. అతను అలా అనుకోగానే ఆ జీను వెళ్ళి తన భార్య తలపై పడుతుంది.
అయ్యో, జీను వచ్చి నీ తలపై పడిందా? నేను మొదటి కోరిక గుర్రం మార్గం మధ్యలోనే చనిపోతుందేమో అనుకున్నాను. గుర్రం నిజంగానే మరణించింది. రెండో కోరిక జీను నా తలపై మోయలేకపోతున్నాను, నా భార్యపై తలపై ఉంటే తెలిసేది అన్నాను. అది వచ్చి నీ తలపై పడింది.
నేను ఈ బరువు మోయలేకపోతున్నాను, ఫస్ట్ జీను నా తలపై కిందికి దిగాలి అని మూడో కోరిక కోరుకోండి అని తన భార్య చెప్పింది. జీను నా భార్య తలపైన ఉండకూడదు అని తన మూడో కోరిక కోరుకుంటాడు.
అయినా సాధువు ఎంతో దూరం వెళ్ళుండడు. మూడు కోరికలు మనం వ్యర్థం చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇంకో మూడు కోరికలు ఇవ్వమని సాధువు దగ్గరికి వెళ్ళి అడగండి.
మనం మూడు కోరికలు సరిగ్గా ఉపయోగించుకోకుండా సాధువు మళ్ళీ తన దగ్గరికి రావద్దని చెప్పాడు. ఒకవేళ వెళ్ళినా క్షపించేస్తానని చెప్పాడు. కావున మనం వెళ్ళడం కుదరదు. సాధువు శపిస్తాడు. సాధువు ఇప్పుడు ఎలాంటి కోరికలు మనకు ఇవ్వడు. మనము వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నాం. మనం బాధపడక తప్పదు.